నమస్కారం, welcome back to our channel. P M Kisan twenty ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతుల అకౌంట్లోకి ఇదే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మెసేజెస్ రూపంలో ఈ రోజు మనం చూసుకున్నట్టయితే మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే నరేంద్ర మోదీ గారు అయితే బటన్ నొక్కి నేరుగా రైతుల అకౌంట్లోకి అయితే జమ చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వెళ్ళి ఈ యొక్క బడ్జెట్ అయితే నిధులను ఏవైతే ఏవైతే ఉన్నాయో మనకు పిఎం కిసాన్ యోజన పథకానికి సంబంధించి ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఈ యొక్క వర్తిస్తుందన్నమాట. పథకం వచ్చేసి E-kyc ప్రక్రియ ఎవరైతే పూర్తి చేసుకున్న రైతు సోదరులందరికీ డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. అయితే రైతులకు ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది అయితే మనకు చూసుకున్నట్టయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ కోసం రైతులందరూ అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో మనకు ఈ యొక్క బడ్జెట్ నిధులు కూడా ఈ రూపొందించినట్లయితే తెలుస్తుంది అనమాట. ప్రతి ఒక్క రైతు సోదరుడికి రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. అయితే మీ ఫోన్లో డబ్బులకు సంబంధించి కూడా పడగానే టింగుమని అయితే మోగడం ఖాయం. రెండు వేల రూపాయలు అయితే ఖాతాలోకి అయితే పడడం అయితే జరుగుతుంది అన్నమాట. తెలుగు రాష్ట్రాలలో రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం వచ్చేసి ఎంతో ఆసక్తి అనేది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. పథకాన్ని ఈ నెల ఇరవైన అమలు చేస్తారని అయితే తెలుస్తుంది. E-kyc పూర్తి చేసిన రైతు బ్యాంక్ ఖాతాలోకి అయితే నిధులు జమ అవుతాయి. సమాచారం ఇక్కడ చూసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే అంటే ఇంతవరకు ఒకవేళ మీరు E-kyc ప్రక్రియ అనేది ధృవీకరణ అయినట్లయితే E-kyc ప్రక్రియ అనేది ఒకవేళ మీరు పూర్తి చేసుకున్న వారి ఎవరైతే ఉన్నారో రైతు సోదరులందరికీ కూడా రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడనున్నాయన్నమాట. రైతులందరికీ కూడా ఇది ఒక పెద్ద శుభవార్త అన్నమాట. కాగా పిఎం కిసాన్ రెండు వేల రూపాయల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరైతే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. లైక్ చేసి అందరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేసిన వెంటనే మీకు వీడియో రూపంలో వచ్చేసి తెలియజేయడం అయితే జరుగుతుంది. అలాగే బడ్జెట్ నిధులకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీ ఫోన్కి అయితే మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఎవరు కూడా అవసరం లేదు, ఎక్కడికి కూడా వెళ్ళ అవసరం లేదు. ఎందుకంటే పిఎం కిసాన్ ఇప్పటికైతే పంతొమ్మిది విడతలు అయితే పూర్తయినట్లయితే తెలుస్తుంది. ఇప్పుడు రైతన్నలు కేంద్ర ప్రభుత్వంలోని మోడీ ప్రభుత్వం రైతుల అకౌంట్లోనైతే డబ్బులు వేసేందుకు సిద్ధమవుతుందని అంటే అవుననే సమాధానం అయితే వినిపిస్తుంది. పిఎం కిసాన్ యోజన కింద ఇప్పటికీ చూసుకున్నట్టయితే పంతొమ్మిది విడతలుగా రైతులందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడ్డట్టు తెలుస్తుంది అనమాట. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అనేది ఇరవై విడత కోసం రైతులందరికీ కూడా ఎదురుచూపులు అయితే చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా రెడీ అయినట్లయితే తెలుస్తుంది. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకు ప్లేస్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లోని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పథకానికి సంబంధించి కూడా అమలు చేయనున్నారన్నమాట. అన్నదాత సుఖీభవ పథకం ఆ రోజే మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే నేరుగా రైతుల అకౌంట్లోకి అయితే మోడీ గారు అయితే ప్రారంభించనున్నారు. అలాగే E-kyc ప్రక్రియ పూర్తి చేసుకున్న రైతులందరికీ కూడా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఏదైతే డబ్బు ఈ యొక్క పథకం సంబంధించి కూడా ఖాతాలోకి అయితే నేరుగా రైతుల అకౌంట్లోకి అయితే డబ్బులు అనేవి అయితే పడతాయి. పడిన వెంటనే మీ ఫోన్లోనైతే మెసేజెస్ అయితే రావడం అయితే జరుగుతుంది.